NRI NEWS కి స్వాగతం. ఈ రోజు వార్తా విశేషాలు.
సార్, మీరు ఇప్పుడు రాప్తాడులో పర్యటిస్తున్నారు సార్. ఇక్కడ ముఖ్యంగా ఈ రాప్తాడు టౌన్లో రెండు ప్రధాన అభ్యర్థులు ఎప్పుడు కూడా ఇక్కడ తిరగాడిన పరిస్థితి. ప్రజల నుంచి మీకు స్పందన ఎలా ఉంది? ఇక్కడ ప్రధానంగా ఏమేమి సమస్యలు ఉన్నాయి? మీకు ఇంతకుముందు ఈ రాప్తాడు టౌన్లో ఎలాంటి అనుబంధం ఉంది?
మీడియా మిత్రులకు మరియు రాప్తాడు నియోజకవర్గం ప్రజలకు నా నమస్సుమాంజలి. అనుబంధం గురించి చెప్పాలంటే నేను ఎక్కడైతే ఇప్పుడు ఉన్నానో వెనకల మహర్షి వాల్మీకి గారి విగ్రహం 2 సంవత్సరాల పాటు ఆగిపోయిందనమాట. ఆ విషయం నాకు తెలిసి ఇక్కడికి వచ్చి ఆగిపోయిన ఆ పనిని చివరి వరకు కావాలంటే మొత్తం పని కావాలంటే ఎంత కావాలా ఎంత కావాలా అని చెప్పి అనుకుని అది చేసిన తర్వాత 4.5 లక్షలు చెప్పారు. 4.5 లక్ష పనిని పూర్తి చేయించిన తర్వాత ఈ గుడి అంతా పూర్తయింది అనమాట. అక్కడి నుంచి నా అనుబంధం రాప్తాడు నియోజకవర్గంలో స్టార్ట్ అయింది. ఇక్కడ నుంచి దగ్గరలో మన ఎస్సీ సోదరులు కూడా ఈ పని అయిపోయిన తర్వాత అంబేద్కర్ విగ్రహానికి అని చెప్పి అడిగారు. ఇప్పుడు నేను వాల్మీకిని అయ్యిండి నేను మా వాళ్ళకి 4.5 లక్షలు ఇస్తే మిగతా కుల వాళ్ళకి SC ST minority ఇంకా ఎక్కువ ఇవ్వాలన్నమాట. కనుక నేను వాళ్ళకి 6,75,000 విలువైన కంచు విగ్రహాన్ని కూడా, అంబేద్కర్ విగ్రహాన్ని ఆర్డర్ చేసి అది కూడా రావడం జరుగుతుంది. ఇక్కడ ఈ విధంగా నేను BC SC ST minority రాప్తాడులో ఉన్న, ఇది రాప్తాడు నియోజకవర్గంలో రాప్తాడు మండలం అన్నమాట ఇది, రైట్. ఇక్కడ చాలా బాగా ప్రజలతో ముందు నుంచే కనెక్షన్ బాగా అయింది. అందరికి తెలుసు నా గురించి, నేను చేసిన సేవా కార్యక్రమాల గురించి. ఇరు పార్టీల వాళ్ళంటే టీడీపీ వాళ్ళైనా కానీ వైఎస్ఆర్సీపీ వాళ్ళైనా కానీ ముందు నుంచి నేను చేసిన సేవా కార్యక్రమాల మీద నా మీద ఒక సానుభూతి ఉంది కనుక ఆ ఓట్లు మన వైపు పడితే అదొకటి. రెండు, ఇక్కడ సమస్యలు చాలా చాలా క్లియర్ అండి. ఎక్కడ చూసినా కానీ మీరు గమనిస్తే గిన ఇక్కడ ఉన్న చిన్న కాలువలు ఉంటాయి చూసారా, అవన్నీ ఓపెన్గా ఉన్నాయన్నమాట. ప్రతి చోట ఈ ఈ ఈ సమయం వస్తేనే ఈ వర్షాకాలంలో వాళ్ళు చెప్పేది ఏంటంటే కానీ అక్కడి నుంచి మస్కిటోస్ ఎక్కువ రావడం, దోమలు రావడం వల్ల మలేరియా, డెంగ్యూ అవన్నీ. సో మనం చేయాల్సింది అవన్నిటిని క్లోజ్ చేయాలి. మీరు ఎక్కడైనా చూడండి, ఏ కార్నర్లో చూసినా కానీ, ఇప్పుడు ఏ కార్నర్ ఇట్లా చూసి చూడండి, మీకు కనిపిస్తుంది. ఎక్కడ చూసినా కానీ అవన్నీ ఓపెన్గా ఉంటాయన్నమాట. దాన్ని మనం ఆర్గనైజ్డ్గా ఫిల్ చేయగలిగితే కనుక ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయి. ఇవి మెయిన్ థింగ్స్. యాక్చువల్గా వాటర్ సమస్య కూడా ఉంది. వాటర్ సమస్య ప్రతి చోట ఉంది కనుక అందుకని మన మేనిఫెస్టోలో మొదటి పాయింటే జలయజ్ఞం. అది ఎప్పుడైతే మనం చేయగలుగుతామో వాటర్ సమస్య తనంతకు తను తగ్గుతుంది అనమాట. Thank you very much brother.